ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో చదువుకున్నా. మా చిన్నప్పుడు జెండా పండుగ జెండా పండుగ అని చెప్పేవాళ్ళంతా. మా స్కూల్లో 10th class చదువుతున్న ఇద్దరు ఆడపిల్లలు ఆ ఫోటో పట్టుకొని ముందు నడుస్తుంటే బాయ్స్ అండ్ గర్ల్స్ వేరువేరుగా లైన్లో టీచర్స్తో నడుస్తూ వెళ్ళేవాళ్ళం. 4-5 ఊర్లకు కలిపి మా స్కూల్ ఒక్కటే, అది గవర్నమెంట్ స్కూల్ ఉండేది. అందరం కలిసి ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత స్టేట్ బ్యాంక్, ఇంకా పంచాయతీ ఆఫీస్కి, తర్వాత వెటర్నరీ హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడ వందే మాతరం జనగణమన పాడి మా స్కూల్కి వచ్చేవాళ్ళం. అందరం కలిసి ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత స్టేట్ బ్యాంక్, ఇంకా పంచాయతీ ఆఫీస్కి, తర్వాత వెటర్నరీ హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడ వందే మాతరం జనగణమన పాడి మా స్కూల్కి వచ్చేవాళ్ళం. రంగురంగు కాగితాలు అంటించిన మా స్కూల్ ఆవరణలో మేము జెండా వందనం చేసుకునేవాళ్ళం. మా నాన్నగారు షుగర్ ఫ్యాక్టరీలో వర్క్ చేసేవారు. మేము క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. 1 వీక్ ముందు నుండి మా క్వార్టర్స్లో లేడీస్కి పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేసేవాళ్ళు. ఆగస్ట్ 15th night ఫ్యాక్టరీలో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేవాళ్ళు. అక్కడ మా అందరికీ ప్రైజెస్ ఇచ్చేవాళ్ళు. ఈ రోజు కోసం సంవత్సరం అంతా ఎదురు చూసేవాళ్ళం. అప్పట్లో మా ఫ్యాక్టరీలో వాళ్ళంతా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు. భలే సరదాగా ఉండేది. మేము ఎప్పుడూ చూడని రూపం పెద్దవాళ్ళలో కనిపించేది. నాటకాలు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్, సాంగ్స్ కాంపిటీషన్స్, అబ్బో ఒకటేటి చాలా జరిగేవి. చాలా చాలా బాగా జరిగేవి. ఆ ప్రోగ్రామ్స్ చూడడానికి చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళంతా వచ్చేవాళ్ళు.
అప్పుడు అక్కడ గడిపిన క్షణాలు నేను ఎప్పటికీ మర్చిపోలేను.
మీకు ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు మా పాప వాళ్ళ స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్కి వెళ్ళాను. అక్కడ నాకు ఇదంతా గుర్తొచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.